ఆ మామిడి చెట్టు ఆకులు చూడండి ఎంత సైజు ఉన్నాయో. ఒక్కొక్క ఆకు చూడండి దాదాపుగా హెచ్చుమించుగా 1 ఫీట్ పైన ఉన్నాయన్నమాట. 14 ఇంచులు 16 ఇంచులు ఫీట్ ఉందన్నమాట ఆకు. చూడండి ఎంత పెద్దగా ఉంది ఆకు. ఇది మ్యాంగో అనమాట. ఇది సీడ్స్ ద్వారా పడింది ఇది. ఇవి మన గార్డెన్లో Harvest చేసినట్టు. ఇవన్నీ సీతాఫలం చెట్టు మొదట్లో ఉంది. నెక్స్ట్ టైం మీకు ఆ మొక్క ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూడండి ఎంత బిగ్ సైజులో ఉన్నాయి ఆకులు, చాలా జంప్ ఉన్నాయి అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి రోజు అండి, Varalakshmi vratham కదా. Varalakshmi vratham అని చెప్పేసి మన గార్డెన్లో ద్రాక్ష పళ్ళు కొన్ని హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. స్వామికి నైవేద్యంగా సమర్పించాలని చెప్పేసి మన గార్డెన్లోకి వచ్చామన్నమాట. మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని ద్రాక్షను, అదేవిధంగా కొన్ని మనం తోరణాలకి కట్టుకోవడానికి మామిడాకులు ఉంటాయి. మామిడాకులు కూడా మన గార్డెన్లో అక్కడక్కడ వచ్చాయన్నమాట. మామిడాకులు Harvest చేద్దాం. అదేవిధంగా మన తోటలో మన గార్డెన్లో ఉన్నటువంటి స్వామికి నైవేద్యంగా సమర్పించుకోవడానికి అరిటాకులు అనమాట. అరిటాకులు మనం నైవేద్యం పెడతాం కదా, అరిటాకుల్లోనే మనము నైవేద్యం అయితే ఈరోజు స్వామివారికి సమర్పిస్తున్నాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన గార్డెన్లో ఉన్నటువంటి ద్రాక్ష పళ్ళని ఈరోజు Harvest చేద్దాం. ఓకే, వీడియోలోకి వెళ్దాం రండి. నువ్వు పట్టుకో
అరటికాయ.
అరటికాయలు, మళ్ళా నువ్వు పట్టుకోరా. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో అయితే ద్రాక్ష చూడండి, కొన్ని పండాయి కొన్ని పండలే అనమాట. ఇలా ఉన్నాయి చూడండి, కనిపించాయా చూడండి. పూర మనకి పండిండేటి మాత్రమే ఇప్పుడు Harvest చేస్తున్నాం అనమాట. మేము కొన్ని పక్షులకు అనేది వదిలేస్తామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే పక్షులన్నీ చూడండి తినేసాయి. ఇక్కడ హోల్స్ హోల్స్ అన్ని హోల్స్ పెట్టేసాయి అనమాట. రసం అంతా తినేసి వాటిని ఇది చేసేస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ ఇలా తినేస్తాయి అనమాట. వాటి కోసమే వదిలేసాము. అక్కడక్కడ ఉన్నాయి రండి, ఇది వాటిని Harvest చేద్దాము. పండిండేటి మాత్రమే మనం ఇప్పుడు Harvest చేస్తున్నాం అనమాట. ఉంటున్నా ఇక్కడ ఏడ ఉంది చూడండి, పక్షులు చూడండి తినేసాయి ఇక్కడ.
పక్షులు తినంగా మిగిలినటువంటివి చూడండి. పక్షులు ఎంత నీట్గా తినేసాయో చూడండి. ఇటు పక్షులకి మేము వదిలేస్తామండి గార్డెన్లోను ద్రాక్ష పళ్ళని. ఇక్కడ ఉన్నాయిరా,
దాన్ని తలకాయ మీద పెట్టుకున్నాం.
ఎక్కడ చూసినా పండిపోయినాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇదైతే ఫుల్ పండిపోయింది చూసారా. ఇక్కడ ఉంది చూడండి, ఇటు పక్క ఉంది, ఇక్కడ ఉంది.
There is spider.
ఏది ఏం కాదు, ఇది ఎక్కడుందో తెలియదు కాడ. ఓకే వచ్చేసింది.
పీక పిచ్చుకుని తినింది.
పిచ్చుకలు తిన్నాయి కదా. ఇంకా కొన్ని ఇక్కడ పండాలన్నమాట చూడండి. మొత్తం అన్నీ పండిపోతున్నాయి. ఇక్కడ ఉంది ఒకటి, అదే
చిన్నది. అద్దే అది మాగింది అది.
ఇదే ఉందిలే సరిపోతుంది. ఇంకా అక్కడక్కడ చాలా ఉన్నాయన్నమాట చూడండి. ఇక్కడ ఉన్నాయి. ఎక్కడ చూసినా మనకి మన గార్డెన్లో పండిపోయినాయండి. ఇక్కడ చూడండి, చూసారా, ఇవన్నీ పండిపోయినాయి. మేము ఎప్పుడన్నా పైకి వచ్చినప్పుడు ఇలా Harvest చేసుకొని ఇలా తింటుంటాము.
తినేస్తాం. నేను వేరే దగ్గర
ఓకే, అట్లా బా, ఆ పక్క బా, ఆడున్నాయి.
మళ్ళీ
నువ్వు అట్లా రామా, అటు పక్కరా. ఇంకా అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. పడుకున్నాను ఇది
మళ్ళీ డాడీ.
పైన చూడండి, ఇక్కడ చూడండి, చూడండి పండిపోయినాయి. ఇంకా చాలా వరకు పాకానికి వచ్చాయన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఉంది చూడండి, కనిపించిందా? చూసారా?
చూడండి, ఇంతైతే Harvest అయింది. ఇంకా కొద్దిగా పండాలన్నమాట. వాటిని పండితే తర్వాత Harvest చేస్తాను. ఇంకా మిగతావి రిమైనింగ్ పక్షులకి కొన్ని వదిలేస్తానండి. పట్టుకున్నాను అదే పెట్టి అయ్యో పైన కదా. ఓకే వచ్చేసింది. చాలా ఉన్నాయి ఇంకాను. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. చాలా అండి స్వామికి నైవేద్యంగా. ఇప్పుడు ఇవైతే జస్ట్ ఇంత Harvest చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇప్పుడైతే ఇంత Harvest చేశాను అనమాట. ఇదంతా మొత్తం అంతా ఇప్పుడు దేవునికి సమర్పిస్తాను అనమాట. ప్రజెంట్ ఇప్పుడు మనం పళ్ళు అయితే ద్రాక్ష పళ్ళు Harvest చేసాము. తర్వాత అయితే ఇప్పుడు మామిడాకులు కొన్ని Harvest చేద్దాం. పట్టుకో, ఉందిలే, అది ఉందిలే.
అది కొంచెం రాసి కింద ఉన్నాయి.
ఇక్కడ కింద ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. చూపి, ఇక్కడ చూపి. ఇక్కడైతే మన గార్డెన్లో మామిడాకులు చూడండి, మనకి ఆ టెంకులో పడేసి వచ్చాయన్నమాట. మంచి మంచి ఆకులు మాత్రమే నేను Harvest చేస్తున్నాను. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి. లాస్ట్ టైం మనము ఇది అంటు కట్టాం కదా, ఫెయిల్ అయిపోయిందండి. అటుపక్క ఉన్నాయి, ముందుకెళ్ళాను. ఓకే, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కింద కూడా ఉన్నాయి, Harvest చేద్దామండి. ఇదో ఇక్కడ ఉన్నాయి మామిడాకులు మాత్రమే, పెద్ద పెద్ద ఆకులు మాత్రమే నేను Harvest చేస్తున్నాను.
డాడీ, నా ఫేవరెట్ కాయ వచ్చింది.
ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. ఏం కాయ అవా?
నా ఫేవరెట్ కాయ.
రండి. ఫైనల్గా అయితే ఇప్పుడు మనము పూజకి కావాల్సిన మన గార్డెన్లో అరిటాకుల్ని Harvest చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఒక టమాటా పండు పండిపోయిందండి చూడండి, ఓపెన్ అయిపోయింది.
వద్దులే డాడీ, Harvest. సరే,
అన్నీ ఇలా కట్ చేసి పెద్ద పండిపోయింది, పగిలిపోయింది. ఇక్కడ ఒక టమాటా కాయ ఉంది.
ఏంటది పండిపోయింది, పగిలిపోయింది, పండిపోయింది.
ఇప్పుడు మనము అరిటాకుల్ని పూజకి కట్ చేస్తున్నాం అనమాట.
కట్ చేస్తాను. ఇదో
అదే ముట్టుకోదు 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 ముట్టుకోదు.
ఇదో
ఎన్ని కావాలి అమ్మ అడిగింది?
Small baby. Small అన్ని.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి మనం స్వామికి నైవేద్యం పెట్టడానికి అరిటాకులు అనేది కొన్ని Harvest చేసాము. ఈ వీడియోలో మనము కొన్ని మామిడాకులు, 2 టమాటకాయలు, అదేవిధంగా ద్రాక్ష, ఇంకా కింద మనకి జాంపళ్ళు ఉన్నాయి.
దాచి.
అదేవిధంగా అరిటాకులు కూడా చాలా పెద్ద లీవ్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా చిన్న వీడియో అనేది ఇప్పుడు చూపిస్తాను. కిందకి వెళ్దాం. మన ఇంటి వద్ద ఉన్నటువంటి ఇది సీతాఫలం అండి. ఇందులో కూడా సీతాఫలం కాయలు చాలా ఉన్నాయన్నమాట. సీతాఫలం కాయలు అయితే ఇప్పుడు ప్రజెంట్ 2-3 రెడీ అయిపోయినాయి Harvest కి. కొద్దిగా పెస్ట్ అనేది వచ్చిందన్నమాట. కొన్ని కాయలు మాత్రం ఇప్పుడు Harvest చేయబోతున్నాను దేవునికి నైవేద్యంగా సమర్పించడానికి. ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది, జామకాయ ఒకటి ఉంది అనమాట. అది Harvest చేద్దాము. ఇప్పుడైతే ఇక్కడ సీతాఫలం ఉంది.
సీతాఫలం ఎంతో బలం.
సీతాఫలం ఎంత బలమా
సీతాఫలం ఎంతో బలం.
చూడండి. చూడండి, ఒకటి పాకానికి రెడీ అయ్యింది మగ్గడానికి.
పండిపోయింది.
ఇది Harvest చేశాను అనమాట. చూడండి మన సీతాఫలంలో వచ్చి ఇట్లా పెస్ట్ అనేది ఇలా వచ్చింది చూడండి. మీలే బగ్స్
ఏ ఎవరు దాని పేస్ట్ అంటించింది ఇది?
ఏమో నాకు తెలీదు. పేస్ట్ ఇలా పెస్ట్ అనేది వచ్చింది అనమాట. పండుగ రెడీ అయింది. ఇక్కడ కూడా జాంపళ్ళు ఉన్నాయి. ఇక్కడ జాంపళ్ళు కొన్ని Harvest చేద్దాం. కొద్దిగా పండాయి చూడండి, 3 కాయలు అనమాట. ఇంకొకటి విచిత్రం ఏమిటంటే మన ఇప్పుడు సీతాఫలము Harvest చేసాం కదండి,
అదే విచిత్రం.
అక్కడైతే మనకి విత్తనం పడి మామిడి చెట్టు పడింది. ఆ మామిడి చెట్టు ఆకులు చూడండి ఎంత సైజు ఉన్నాయో. ఒక్కొక్క ఆకు చూడండి దాదాపుగా హెచ్చుమించుగా 1 ఫీట్ పైన ఉన్నాయన్నమాట. 14 ఇంచులు 16 ఇంచులు ఫీట్ ఉందన్నమాట ఆకు. చూడండి ఎంత పెద్దగా ఉంది ఆకు.
ఇది చూపు డాడీ.
ఇది మ్యాంగో అనమాట. ఇది సీడ్స్ ద్వారా పడింది ఇది.
ఇది చూపి.
ఇవి మన గార్డెన్లో Harvest చేసినట్టు. ఇవన్నీ సీతాఫలం చెట్టు మొదట్లో ఉంది. నెక్స్ట్ టైం మీకు ఆ మొక్క ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూడండి ఎంత బిగ్ సైజులో ఉన్నాయి ఆకులు, చాలా జంప్ ఉన్నాయి అనమాట. ఓకే, ఈరోజు అయితే మనము దేవునికి సమర్పించడానికి కొన్ని అరిటాకులు, కొన్ని మ్యాంగో లీవ్స్, ఇంకా చూడండి జామకాయలు, సీతాఫలము, ద్రాక్ష కొన్ని Harvest చేసాము. ఈ Harvest ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి హ్యాపీ Varalakshmi vratham, సంతోషంగా చేసుకోవాలని, పూజ చేసుకోవాలని కోరుకుంటూ మీ రమేష్ అండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Happy gardening.